నీట్ పరీక్ష ప్రశ్న పత్రాల లీకేజ్ పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని AISF, AIYF విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. ఇదే అంశంపై గురువారం కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్లో విద్యార్థి సంఘాల నాయకులు మోకాళ్లపై కూర్చొని తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు నాజర్జీ, వలీతో పాటు జంగాల చైతన్య మాట్లాడారు. నీట్ ప్రశ్నాపత్రాన్ని రద్దు చేయకపోవడానికి కారణమేమిటో 24 లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రులకి సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. యశ్వంత్, దుడ్డా సాయి, గణేష్, అజయ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే నిర్వహించాలి నీట్ ఎగ్జామ్ వెంటనే.
Down, down the central government! విద్యార్థులతో చెలగాటమాడుతున్న కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలి నీట్ పరీక్షలు వెంటనే, రద్దు చేయాలి నీట్ పరీక్షలు వెంటనే.
ఇటీవల మే 5వ తారీఖు నిర్వహించిన National Eligibility Entrance Test NEET exam ఏదైతే ఉందో దాంట్లో ఎగ్జామ్ తర్వాత రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా నార్త్ రాష్ట్రాల్లో అయ్యా ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది, టెలిగ్రాముల్లో వాట్సాప్లో చక్కర్లు కొడుతుందని చెప్పని కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు ఆ రోజు జడ్జి గారు చూద్దాం చేద్దాం సమీక్షిస్తామన్నారు. కానీ జూన్ 14వ తేదీ విడుదలవ్వాల్సినటువంటి నీట్ పరీక్ష రిజల్ట్స్ని కుట్రపూరితంగా దేశంలో ఉన్నటువంటి మీడియాని, ప్రజానికాన్ని, విద్యార్థుల్ని పక్కదోవ పట్టించడానికే ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ రోజున జూన్ 4వ తేదీన విడుదల చేశారు. ఇదో పెద్ద కుట్ర అని చెప్పి AISF మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న బీహార్ రాష్ట్రంలో ఈరోజు అనురాగ్ యాదవ్ కుమార్ అనే వ్యక్తి, అయ్యా మా బాబాయ్ జూనియర్ ఇంజనీర్ ఉద్యోగం చేస్తాడు, నాకు ముందు రోజు రాత్రి ఎగ్జామ్ పేపర్ పంపించారని చెప్పని ఒప్పుకున్నా కూడా ఇంతవరకు ఎగ్జామ్ రద్దు చేయలేదు. ఈరోజు మేము AISF అడుగుతూ ఉన్నాం, 2-3 సంవత్సరాలుగా లాంగ్ టర్మ్లోకి వెళ్ళి ఈరోజు తల్లిదండ్రులు లక్షల రూపాయలు వెచ్చించి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేపిస్తే ఈరోజు మీరు మాత్రం ఈరోజు వాళ్ళకి పేపర్లు అమ్ముకుంటూ ఉన్నారు. దేశ చరిత్రలో లేని విధంగా 2016 నుంచి నీటి మొదలైతే ఈ భారతదేశంలో కేవలం ఒకళ్ళో ఏదో టాపర్స్ వస్తారు. కానీ హర్యానా అనే రాష్ట్రంలో ఒకే ఒక ఎగ్జామ్ సెంటర్లో 8 మంది విద్యార్థులకి 700కి 720కి 720 వచ్చినాయి. ఎట్లా వస్తాయని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి తక్షణమే రీనీటిని ఈరోజు నిర్వహించాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దేశంలో ఏదైతే వైద్య విద్యని అభ్యసించడానికి నీట్ ఎగ్జామ్ రాస్తారో ఆ యొక్క నీట్ ఎగ్జామ్ అక్రమం, అవినీతి జరిగిందని దేశవ్యాప్తంగా దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు నష్టపోతూ ఉంటే, వాళ్ళ యొక్క కుటుంబాలు బాధపడుతూ ఉంటే, ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈనాడు కూడా ఆ యొక్క నీట్ సమస్య మీద నోరు విప్పలేదు. ఏదైతే ఒక పశువు కానీ చనిపోతే లేదా ఒక సెలబ్రిటీకి ఏమన్నా అయితే స్పందించే యొక్క ప్రధానమంత్రి నకిలీ వైద్యులు తయారవుతారు, దేశానికి ఎంతో ప్రమాదకరమని నిన్న సుప్రీంకోర్టు కూడా చెప్తా ఉన్నది. కానీ ఈ యొక్క నరేంద్ర మోడీ అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నోరు విప్పకుండా నేటికి కూడా వాళ్ళు వాళ్ళ యొక్క నార్త్లో వాళ్ళకి అవసరాలు తగ్గట్టు వాళ్ళు బతుకుతూ ఉన్నారు తప్పించి వాళ్ళ స్వప్రయోజనాల కోసము. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలా, మళ్ళీ పరీక్షను నిర్వహించాలా. లేని పక్షంలో దేశవ్యాప్తంగా మరిన్ని ఉద్యమాలకు మేము పోతా ఉన్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్నుకోబడిన ఎన్డీఏ ప్రభుత్వం ప్రధాన భాగస్వాములైన మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీకు దేశంలో నీట్ 24 లక్షల మంది విద్యార్థులు చనిపోతూ ఉంటే మీకు చీమ కుట్టినట్టయినా లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము.